VEMANA SATHAKAMU. వాన కురియకున్న వచ్చును క్షామంబు, వాన కురిసెనేని వరద పాలు, వరద కరువు రెండు వరుసగా నిరుగడి విశ్వదాభిరామ వినురవేమా. వాన కురియకున్న వచ్చును క్షామంబు, వాన కురిసెనేని వరద పాలు, వరద కరువు రెండు వరుసగా నిరుగడి విశ్వదాభిరామ వినురవేమా. వానలు కురియకున్నచో పంటలు సరిగా పండక కరువు వచ్చును. వానలు కురిసినచో నీరు వరదలై ప్రవహించును. వరద కరువు రెండును ఒకదాని వెనుకనొక్కటి యుండును. వానలు లేనప్పుడు కరువు వచ్చుట సహజము. అయితే ఆ వానలే ఎక్కువై వరదలతో పంటలు ముంచివేసినచో అప్పుడునూ కరువు వచ్చును. ఏదైనను మితిమీరకుండా ఉన్నచో సౌఖ్యము కలుగును గాని లేనిచో సుఖము లేదు అని ఈ పద్య భావము. పుట్టిన జనులెల్ల భూమిలో నుండిన బట్టునా జగంబు పట్టెడెప్పుడు యముని లెక్క రీతి నరుగుచుండును విశ్వదాభిరామ వినురవేమా. పుట్టిన జనులెల్ల భూమిలో నుండిన బట్టునా జగంబు పట్టదెప్పుడు యముని లెక్క రీతి నరుగుచునుందురు విశ్వదాభిరామ వినురవేమా. పుట్టిన వారందరును చావకుండా భూమిపై నుండినచో ఈ భూమి వారికి చాలునా? నిలుచుటకు కూడా చోటు ఉండదు. అందుచేతనే యముని లెక్కలలోని ఆయుర్దాయమున్నన్నాళ్ళు భూమిపై జనులు బ్రతికి ఆయువు తీరగానే పోవుచుందురు. మనము చేసుకున్న వస్తువు పాడైనచో విచారించుము. దేవుని సృష్టిలో ఏదియు శాశ్వతముగా మిగులదు. అందుకు విచారింపవలసిన పని లేదని ఈ పద్య భావము. ధన్యవాదములు.